నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో భూమాఘాట్లో బుధవారం భూమా నాగిరెడ్డి అరవై ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ, కూటమి సభ్యులు భార్గవ్ నాయుడు, టీడీపీ యువ నాయకులు జగన్ విఖ్యాత్ రెడ్డి, భూమా నాగిరెడ్డి మనవడు భూమా వీరానాగిరెడ్డి, భూమా అభిమానులు, కార్యకర్తలు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూమా నాగిరెడ్డి మృతి చెంది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది అంటే నమ్మలేకపోతున్నామని అన్నారు. భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి ఈ ప్రాంత ప్రజలకు, కార్యకర్తలకు ఎన్నో సంవత్సరాల నుండి భూమా అంటే ధీమా అని అండగా ఉండి కార్యకర్తలను కాపాడారని అన్నారు.
ఎనిమిది సంవత్సరాలు దాదాపుగా అవుతుందంటే నమ్మలేకపోతున్నాము. శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, మరి ఏ విధంగా అండగా ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి భూమా అంటే ఒక ధీమా అనే ఒక ఆలోచనతో అందరినీ కూడా కాపాడుకుంటూ ఈరోజు అధికారంలోకి వచ్చి కార్యకర్తలందరూ బాగుపడుతున్న టైంలో, మనకి మంచి రోజులు వచ్చాయి అనుకున్న టైంలో వాళ్ళిద్దరూ పోవడం అనేది నిజంగంటే మా దురదృష్టము. కానీ వాళ్ళు సిద్ధ సిద్ధాంతం కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ కార్యకర్తలకి అదేవిధంగా ఈ ప్రాంతానికి ప్రాంతానికి మేలు చేయాలనే ఒక ఆలోచనతో మరి ఏ విధంగా వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి రాజకీయాలు చేయడం జరిగింది. వాళ్ళ బాటలోనే మేము కూడా అటు విఖ్యాత్ కావచ్చు, నేను కావచ్చు, భార్గవరామరావు కావచ్చు, మా కుటుంబ సభ్యులు కావచ్చు, కార్యకర్తలు అందరం కూడా వాళ్ళు ఆలోచనని మనసులో పెట్టుకొని ప్రయాణం చేస్తాము. ఈ ప్రాంతానికి వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో దానికి మించి చేస్తాము. కార్యకర్తలను ఏ విధంగా మరి వాళ్ళు కాపాడాలనుకున్నారో దానికి మించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా బాగుపడేలాగా మేము చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఈరోజు ఆళ్లగడ్డ అంటే గతంలో ఏదైతే గొడవలు, ఫ్యాషన్ అని చెప్పే మాట వచ్చిందో, ఇప్పుడు ఆళ్లగడ్డ అంటే అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, వాళ్ళు లేని లోటు ఎవరు తీర్చలేము, కానీ వాళ్ళు ఉన్నారనే ఒక ధీమాతోనే కార్యకర్తలతో పాటు మేము కూడా ఇంకా ముందుకు సాగుతున్నాం. కాబట్టి తప్పకుండా వచ్చే రోజుల్లో భూమా కార్యకర్తలు కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు, ముందుకు అడుగు వేసే విషయంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.